జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్యయోగము అరవై రెండవ శ్లోకము. ధ్యాయతో విషయాన్ పుంసః సంగస్తేషు ఉపజాయతే సంగాత్ సంజాయతే కామః కామాత్ క్రోధోభిజాయతే. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ సకల ఉపనిషత్ సారాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఇలా అంటూ ఉన్నాడు, అర్జున, ఆత్మసాక్షాత్కారం అనేటటువంటిది నీ జీవిత లక్ష్యం. మళ్ళీ ఇట్లాంటి జనన మరణ చక్రములోనికి రాకుండా ఉండాలి అనేటటువంటిది నీ జీవితానికి లక్ష్యం. ఆ లక్ష్యాన్ని సాధించటానికి నా సహాయం తీసుకోమని చెప్పాను నేను. అది ఎట్లా తీసుకోవాలంటే, నా గురించే నీ మనస్సు ధ్యానము చేస్తూ ఉండేటట్టుగా చూసుకో. నా గురించే నీ నాలుక పాడుతూ ఉండేటట్టుగా, స్తోత్రములు చేస్తూ ఉండేటట్టుగా చూసుకో. నా దివ్యమైనటువంటి కథలను శ్రద్ధగా వినేటట్టుగా నీ చెవులను సిద్ధం చేస్తూ ఉండు. నా దివ్యమంగళ విగ్రహాన్ని సేవిస్తూ ఉండేటటువంటి శ్రద్ధ నీ కళ్ళకు కలిగిస్తూ ఉండు. నా సేవలో నిమగ్నమై ఉండేటటువంటి శ్రద్ధను నీ శరీర ఇంద్రియాలకు అందిస్తూ ఉండు. ఆ రకంగా నీ మనస్సుని నీ ఇంద్రియములను నా వైపు ప్రవర్తింపచేస్తే నీ లక్ష్యము సాధించటము తేలికవుతుంది. ఒకవేళ అర్జున ఆ రకంగా చేయకుండా నీ అంతట నువ్వే స్వతహాగా ప్రయత్నము చేస్తాను అని అనుకుంటే అక్కడ ఒక ప్రమాదం ఉంది. ఆ ప్రమాదం ఏమిటో చెబుతున్నాను విను. నీ మనస్సులో ఈ ప్రాపంచికమైనటువంటి విషయాల మీద ఉండేటటువంటి సంబంధం ఇది ఎంతో కాలంగా సాగుతోంది. నువ్వు కోట్లాది జన్మలలో నీ మనస్సును పట్టుకొనే తిరుగుతున్నావు కనుక ఈ మనస్సు ఎన్నో విషయములను తన లోపల పెట్టుకొని ఉంది.
కనుక ఈ ప్రపంచములో ఏదో ఒకటి చూడగానే దానిని గురించి ఒక రకమైనటువంటి అనుబంధం, ఒక రకమైనటువంటి అనురాగము నీ మనస్సులో ఏర్పడుతుంది. అక్కడితో ఆగకుండా నీ మనస్సు దానినే పదే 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 జ్ఞాపకం చేసుకోవటం వల్ల దాని మీద కోరిక కలుగుతుంది. అది కావాలి కావాలి అనేటటువంటి కోరిక బలపడుతుంది. అప్పుడేం జరుగుతుంది? మరి కోరినవన్నీ నీకు లభించవు కదా అర్జున. ఆ లభించకపోవటం వల్ల, నీ కోరిక నెరవేరకపోవటం వల్ల, నెరవేరకపోవడానికి, అది లభించకపోవడానికి కారణమేమిటి అంటూ కారణాన్ని వెతుకుతావు. ఆ కారణం మీద నీకు కోపం కలగటం ప్రారంభమవుతుంది. ఈ రకంగా నువ్వు కనుక నీ ఇంద్రియములతో నా సంబంధాన్ని ఏర్పరచకపోతే జరిగేటటువంటి ప్రమాదము ఇంకా ఎట్లా ఉంటుందో చెబుతున్నాను విను అంటూ భగవానుడు మనము కనుక శ్రీకృష్ణ భగవానుడితో సంబంధము కలిగి ఉండకపోతే ఏ విధమైనటువంటి ఆత్మ వినాశకర ప్రమాదం ఏర్పడుతుందో దాన్ని గురించి చెబుతూ ఉన్నాడు. ఇంకా పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ భగవానుడు పలికినటువంటి పలుకులను అదే విధముగా పలికే ప్రయత్నము చేద్దాం. ధ్యాయతో విషయాన్ పుంసః సంగస్తేషూపజాయతే సంగాత్ సంజాయతే కామః కామాత్ క్రోధోభిజాయతే. ఓం. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు.
అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము తొమ్మిదవ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, అంబరీషుడు ప్రార్థించగానే సుదర్శన చక్రము శాంతించి దుర్వాసుడిని వదిలివేసి వెళ్ళిపోయాడు. ఇక ఆ తర్వాత దుర్వాసుడు అంబరీషుడిని ప్రశంసించి ఆశీర్వదిస్తూ ఈ రకంగా అనుకుంటూ ఉన్నాడు. అహో అనంతదాసానాం మహత్వం దృష్టమద్యమే కృతాగసోపి యద్రాజన్ మంగళాని సమీహసే. ఆహా, శ్రీమన్నారాయణుని యొక్క భక్తుల మాహాత్మ్యము ఎంత గొప్పదో కదా. ఈనాడు వారి మహత్తును నేను సాక్షాత్తుగా దర్శించాను. నేను అపరాధము చేసిన నా శుభము కొరకే, నా మంచి కొరకే ప్రార్థించాడు ఈ అంబరీషుడు. శ్రీమన్నారాయణుని యొక్క భక్తులకు అసాధ్యమైనటువంటిది అంటూ ఏదీ ఉండదు కదా. అంతేకాకుండా వారు త్యజించలేనిది, వదలలేనిదంటూ కూడా ఏమీ ఉండదు కదా. తస్య తీర్థపదః కిం వా దాసానాం అవశిష్యతే. ఏ భగవంతుని యొక్క నామము విన్నంత మాత్రముననే సకల పాపముల నుండి విముక్తులము అవుతామో అట్లాంటి భగవంతుడిని తమ వశములో పెట్టుకునేటటువంటి వారు భక్తులు. అట్లాంటి వారి యొక్క మాహాత్మ్యాన్ని నేను ఈరోజు సాక్షాత్తుగా దర్శించాను. ఈ భక్తులకు మరొక్క కోరిక అంటూ ఏదీ ఉండదు. ఓ అంబరీష, అనుగృహీత అహం త్వయా అతి కరుణాత్మనా.
అత్యంత కరుణామయుడవైనటువంటి నీ చేత నేను ఈరోజు అనుగ్రహింపబడ్డాను. నేను చేసినటువంటి అపరాధాన్ని లెక్క చేయకుండా నా ప్రాణాలను కాపాడావు కదా అని దుర్వాసుడు అంబరీషుడిని ప్రశంసించాడు, ఆశీర్వదించాడు. ఆ తర్వాత అంబరీషుడు దుర్వాసుడి పాదాలు పట్టుకొని భోజనము చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత రెండవ అధ్యాయము అరవై రెండవ శ్లోకము. ధ్యాయతో విషయాన్ పుంసః సంగస్తేషూపజాయతే సంగాత్ సంజాయతే కామః కామాత్ క్రోధోభిజాయతే. ధ్యాయతో విషయాన్ పుంసః సంగస్తేషూపజాయతే సంగాత్ సంజాయతే కామః కామాత్ క్రోధోభిజాయతే. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.